ఒక గురువు ఉండే. ఆ గురువుకు 100 శిష్యులు ఉండే, 100 మంది. అయితే రోజుగా వాళ్ళు ఆ గురువు నేర్పుతుండే జ్ఞానం గురించి అన్ని యోగాలు, అభ్యాసాలు, జ్ఞానం గింత అంతా నేర్పుతుండే. ఆ ఆశ్రమంలోనే ఉంటుండే గురువు, శిష్యులు. ఒకనాడు ఆ గురువు పోయి ఏం విచారం చేసిండు, మనం అందరం అనవచ్చా ఈ ఆ గుట్ట మీద శివుని మందిరం ఉన్నది. శివుని మందిరంకు మనం అందరం పోదాము, ఆడ వంటలు చేసుకుందాం, తిందాము, తిని ఎంజాయ్ చేసేద్దామన్న మాటకు నిర్ణయం చేసుకున్నారు. పోదామనవట్యా. ఇక ఆనాడిగా తయారైండ్లు అందరిగా, శిష్యులు గురువు అందరూ తయారైండు. చీరలు అంతా కట్టుకొని పోయిండు. ఆడ పోయి వంటలు గింత చేసిండు. ఆ అడవిలో ఉండే శివుని మందిరం. వంటలు చేసి వంటలు తిన్నారు. తినా అంటే ఇక తిండి అయిందో లేదో ఇట్లా గాలి దుమారం లేచింది. చెప్పరాని గాలి దుమారం లేచింది. మొగులు మొత్తము నల్లగా నిండుకొని వచ్చింది అప్పటికప్పుడే. అంటే ఉరుములు మెరుసుడు. ఇక ఈ గురువు అంటున్నాడు, ఎట్లా చేసుడు ఇక? ఇక గుడి లోపల ఉన్న అందరు పడ్డారు ఇక. ఆ గుడిలో ఉన్నారు 100 మంది ఆ గుడిలో లోపల ఉన్నారు ఇక. ఇక బయటనేమో ఆన గాలి మొగులు ఉరుతున్నది, మెరుస్తున్నది. అంటే ఇక గురువు ఏమంటాడు, అరే అనవట్యా, ఇది ఆన తక్కువ ఎట్లా లేదనవట్యా, ఇది ఉరుముతున్నది, మెరుస్తున్నది, ఇది మనంద ఓడో పాపాత్ముడు ఒక్కోడు ఉన్నాడు అనవట్యా. మన అండ్ల ఒక్కోడు ఓడో పాపాత్ముడు ఉన్నాడు అనవట్యా. ఆని మీద అది పిడుగు పడతందుకు తండ్లాడుతున్నది అనవట్యా. ఆని మీద ఈ పిడుగు పడతందుకు తండ్లాడుతున్నది అనవట్యా. అందుకు ఒక్కోళ్ళు ఒక్కోళ్ళు ఐదేసి నిమిషాలు పోయి ఆతలు ఉండాలి.
ఐదేసి నిమిషాలు.
ఐదేసి నిమిషాలు. ఒక్కోళ్ళు ఒక్కోళ్ళు ఐదేసి నిమిషాలు ఆతలు ఉండాలా. అట్టలకు ఒక్కొన్ని తోలేసా, ఆడ 5 నిమిషాలు ఉండే. అచ్చా, పడలే. ఇద్దరిని తోలేసా, మూడో వాడు అయిండు, నాలుగో వాడు అయిండు, 99 వాడు కూడా అయిండు. ఇక ఒక్కోడు మిగిలిండు ఇక. ఈడు విచారం చేసిండు ఇక, నా మీదే పడతారయ్యా.
ఇది అనుకున్నాడు ఇక. అందరు తప్ప అందరూ వాళ్ళ మీద వాళ్ళే. ఇక నా మీద పడతాని ఆయనకి దడ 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 చుట్టానికి ఇక అనుకుంటా అనుకుంటా బయట వాయ. బయట పోయిండు అనుకుంటాడు. దేవా నువ్వే దిక్కు అనుకుంటాడు. చేతులు జోడించి ఆతలు కూర్చున్నా అంటే అప్పుడే కడకడ కడకడ అని ఆ మందిరం మీద పడ్డది.
మందిరం మీద.
మందిరం మీద పడ్డది. ఆడొక్కడు బతికిపోయిండు.
చూడు.
వాళ్ళు పోయిండ్రా?
ఆ?
వాళ్ళు పోయిండ్రా?
అందరూ గురువు కాడికెళ్ళి శిష్యుల కాడికెళ్ళి అందరూ పోయిండు. వీడు ఒక్కడు బతికిపోయిండు. అంటే అది ఓళ్ళ కిస్మత్ల ఏముంటది, అది తప్పేది కాదు. ఈ గురు అన్నాడు, ఏ ఒక్కని మీద పడతదేమో అనుకున్నాడు. ఆ గురువు పోయిండు, శిష్యుడు కూడా పోయిండు. అందుకే ఒక్కడే బతికిండు. సో అందరి మీద వాళ్ళే ఒక్కొన్ని తప్ప తీసేది ఉండే కదా. అందుకు ఆయన తప్ప తీసి అందరి మీద పడ్డది.
గురు శిష్యులు ఇద్దరు మునిగి అని పాట ఉన్నది కదా ఒకటి.
అందుకు మన తక్దీర్లో ఎట్లా ఉంటే అట్లనే అయితే దాన్ని ఓలు మార్పే తాకత్తు లేదు, దాన్ని ఓలు మార్పలేరు. మనం అన్నట్ల కాదు. ఆ గురు అన్నాడు, అరే ఇంట్లో పాపాత్ముడు ఓడున్నాడు, ఆ పిడుగు పడతానికి తల్లాడుతున్నది, మీరు ఒక్కోళ్ళు ఒక్కోళ్ళు బయట పడి. ఆ గురు అన్నాడు, బయట అందరు పోయిండ్రు. లాస్ట్కు ఇక ఇలా ఒక శిష్యుడు మిగిలి ఉండే, ఆడందరు నాదే అయిపోయింది. ఇక నా మీద పడుతుంది అన్న మాట కానీ భయంతో అది నిలబడ్డదట. అది పోయి మా ఆతల నిలబడుకు ఆ మందిరం మీదనే పిడుగు పడ్డది.